Welcome back Chaitanya Krishna గారు. మీ నాయకుడు ట్విట్టర్లో దీన్ని రిలీజ్ చేయడం వల్లే ఈ సమాచారం అంతా జనాలకు వచ్చింది, అలాగే చర్చలు చేస్తున్నారు అన్నటువంటి వాదన వినిపిస్తోంది. శ్రీనివాసరెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు.
నమస్తే అండి, శ్రీనివాసరెడ్డి గారికి, తులసిరెడ్డి గారికి నమస్కారం సార్, రాజేంద్ర గారికి. లోకేష్ గారు జరిగిన ఇన్సిడెంట్ని ట్విట్టర్లో పెట్టారు. జరగని అంశం కాదు. అంశం ఎందుకు జరిగింది, అక్కడ దుర్మార్గం జరిగిందా లేదా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం పగలగొట్టారా లేదా అన్న అంశాన్ని పక్కన పెట్టి వీడియోని ఎవరు పోస్ట్ చేశారు, వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అని మాత్రమే చర్చ చేయడానికి ప్రధాన కారణం. అసలు అంశాన్ని పక్కకు నెట్టడం కోసంగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నం అండి. నిజంగా ప్రజాస్వామ్యంని పురుడు పోసుకునేది గతంలో బ్యాలెట్ బాక్సులు అయితే ఈ రోజున ఈవీఎం బాక్సులు. ఈవీఎం బాక్సుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు నిక్షిప్తం కాబట్టి పురుడు పోసుకొని ఒక కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడానికో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి అత్యంత నిదర్శనమైనటువంటి వ్యవస్థ మన ఎన్నికల వ్యవస్థ. ఆ వ్యవస్థలో అంత ప్రధానమైన అంశాన్ని, అంత ప్రధానమైనటువంటి బాధ్యతని ఒక బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి దుర్మార్గంగా లోపలికి వెళ్ళి ఆ ఈవీఎం బాక్స్ని బద్దలు కొడితే అక్కడ కనిపించిన తప్పు లోకేష్ గారు ట్విట్టర్లో పెట్టినప్పుడు వచ్చిన తప్పు ఇలా కనిపిస్తూ ఉందండి. నిజంగా జరిగిన అంశాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ఎన్నికల కమిషన్కి ముందుకు తీసుకెళ్ళినప్పుడు దాన్ని మనందరం కూడా అభినందించాల్సింది పోయి వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చిందని మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే, రాగానే
ఈ రోజు ఉన్నటువంటి మాధ్యమాలు, మొబైల్ ఫోన్, బయట ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఎక్కడ ఏ మూల నుంచైనా సరే జరుగుతున్న అంశాన్ని చాలా క్లియర్ కట్గా వీడియో తీసే అవకాశాలు మనకు ఉన్నాయి. ఎవరో ఒకరు తీసి పంపించారు. జరిగిన ఒక దుర్మార్గమైనటువంటి అంశాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చారు. బాధ్యత తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఒక పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్న వ్యక్తికి అతని మీద ఉంది కాబట్టి లోకేష్ గారి రోజున దాన్ని ముందుకు తీసుకొచ్చారండి. గడిచిన ఐదు సంవత్సరాల పాలనలో పోలీస్ వ్యవస్థ ఈ ప్రభుత్వానికి ఏ విధంగా పనిచేసింది, ఎక్కడ ఏ చిన్న ఇప్పుడు చెప్తా వచ్చారండి మన వాళ్ళ లాయర్ గారు కూడా, పిన్నెల్లి రామకృష్ణ లాయర్ గారు కూడా అదో నోటీసులు ఇచ్చిన తర్వాత అరెస్ట్ చేయాలా? గతంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక చిన్న ఫేస్బుక్లో ఒక చిన్న కామెంట్ పెడితే అతన్ని అత్యంత దుర్మార్గంగా తీసుకెళ్లి లోపలేసి చావుబాదిన సందర్భాలు ఉన్నాయి. ఇసుక రీచ్ల కాడో, అక్రమ మద్యాల కాడో, గ్రావెల్ కుంభకోణాల దగ్గర ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాజీ శాసనసభ్యులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ ప్రాంతాలకు వెళ్ళి ఇక్కడ దుర్మార్గం జరుగుతుందని చెప్తే పట్టించుకున్న పోలీసులు లేకపోగా పోయినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసి లోపలేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ ఇన్ని సందర్భాల్లో పోలీసులు నిజంగా వాళ్ళకి నిజం చేస్తుంటే ఈరోజు జరిగిన సంఘటన వ్యవస్థలో పోలీసులు ఎందుకు అక్కడ పూర్తి స్థాయిలో పనిచేయలేకపోయినది ఒక క్వశ్చన్ మార్క్ మిగిలిపోతా ఉంది.
యా చైతన్య చైతన్య గారు, ఇక్కడ ఒక విషయం శ్రీనివాస్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. దీనికి ముందు జరిగినటువంటి సంఘటనలు మర్చిపోతున్నారు, దానిని చూయించట్లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేయబట్టే ఈ ఆవేశ కావేశాలు వచ్చాయి, అవి వాస్తవాలు కూడా అని ఆయన చాలా ఘంటాపదంగా చెప్తున్నారు.
అటువంటి సందర్భాలు ఉండుంటే ఇందాక శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, రెండు గంటల ఇరవై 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 గంటల పాటు వీడియో ఉంది, అవన్నీ కూడా చూస్తూ వచ్చారని చెప్పారు. ప్రభుత్వం వీళ్ళ చేతుల్లో ఉంది, ఇంకా కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వీళ్ళ చేతిలో వ్యవస్థలు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్తో మాట్లాడండి, పోలీసు వ్యవస్థతో మాట్లాడండి. నిజంగా అటువంటి సందర్భాలు తెలుగుదేశం పార్టీ ఎక్కడైనా సరే వైకాపా నాయకులపైనో లేకుంటే వ్యవస్థలపైనో దాడి చేసిన సందర్భాలు ఒక్క చిన్న అంశంగా మీరు కానీ చూపించగలిగితే నిజంగా శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన అంశాన్ని మేము యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇదే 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 మాచర్లలో మరో ఏడు దుర్మార్గమైన సంఘటనలు జరిగితే ఆ సంఘటనల గురించి కూడా ఇంకా పూర్తిస్థాయి సమాచారం తీసుకుని పోలీసులు ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు.
ఫైన్, అడుగుదాం, ఇప్పుడే అడుగుదాం శ్రీనివాసరెడ్డి గారు.
ఎలక్షన్ కమిషన్ అత్యంత పారదర్శకంగా పనిచేయాల్సిన వేళ ఈరోజు జరుగుతున్నటువంటి దుర్మార్గాలపైన ఇంకా కూడా కొంచెం నిదానంగా పోవడం అనేది నిజంగా ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకర పరిస్థితులు.